మరి పల్లాలమ్మ తల్లి దేవస్థానం, పల్లాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర ఏదైతే ఆ ప్రాంగణం, ఆ దేవాలయం ముందున్నటువంటి ప్రాంగణం కోటి అరవై లక్షల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి అక్కడ ముఖమండ ముఖమండపాన్ని అభివృద్ధి చేసి ప్రారంభించిన కార్య దగ్గర ప్రారంభించి ప్రారంభించాం. అదే దేవస్థానంలో తమరు కూడా దర్శనం చేసుకుని ఆ ప్రాంగణంలోనే మాట్లాడి అక్కడ ఏదైతే మరి ప్రతి సంవత్సరం దేవత యొక్క సంబరం చేసుకునేటువంటి చోట ఏదో పార్కు నిర్మిస్తామని చెప్తున్నారు. మీరు పార్కు నిర్మిస్తే సంతోషమే, కానీ పల్లాలమ్మ తల్లి దేవస్థానానికి అవసరం అవసరమైన సంబరం చేసుకునేటువంటి స్థలాన్ని దానికి కేటాయింపు చేసి ఆ పక్కన మీరు ఎక్కడైనా పార్కు మీరు ఒక ఐదు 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 ఎకరాలు ఎక్కడైనా తీసుకుని మీరు పార్కు నిర్మాణం చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పల్లాలమ్మ తల్లి సెంటిమెంట్గా ఉన్నటువంటి ఆ సంబరం చేసుకునేటువంటి ప్రాంతాన్ని తప్పనిసరిగా పల్లాలమ్మ తల్లి దేవస్థానం ఆ యొక్క కేవలం సంబరానికి ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ఫైనల్గా మేము మాట అడుగుతున్నాం, ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేమిటంటే మీరు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడే ముందు మీరు మీరు మొన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని మీరు హామీలకి మీరు ఒక డేట్ ఇచ్చి సమయం ఇచ్చి ఎప్పుడు మీరు అమలు చేస్తారో చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. ఏదైతే మీరు ఇచ్చినటువంటి పద్దెనిమిది వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇచ్చేటువంటి కానీ, రైతు భరోసా కానీ, లేదా ఉన్నటువంటి ఇతర సూపర్ సిక్స్ ఏదైతే బస్సులు ఫ్రీగా మరి ఆడవాళ్ళకి ఇస్తా ఉన్న బస్సులు కానీ, వీటి మీద మాట్లాడకుండా చాలా తెలివితేటలుగా డైవర్షన్ పాలిటిక్స్కి మీరు తెరతీశారన్న విషయం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మరి గుర్తించారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మీ మోసాలకి చరమగీతం పాడతారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మేము మీకు మనవి చేస్తున్నా. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మరి పోలవరం అమలు చేస్తారో మీకు ఏమైనా దమ్ము సత్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే ముందు మీరు ఆ డేట్లు అనౌన్స్ చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. యాక్చువల్గా ఈ డ్రైనేజీ వ్యవస్థ గతంలో తవ్వాలి, మీరు అన్నట్టు మునిగిపోతుంది, చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి. గతంలో మరి ఏదైతే చెన్నారెడ్డి గారి టైంలో ఒకసారి డ్రైన్లు, మరుగు డ్రైన్లన్నీ కూడా తవ్వేటువంటి కార్యక్రమం చేశారు. తదుపరి వచ్చిన ప్రభుత్వంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు పదహారు కోట్ల మూడు వందల నలభై రెండు పదహారు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు మోడర్నైజేషన్ ఆఫ్ డెల్టా సిస్టమ్స్కి రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేశారు. కానీ తదుపరి మళ్ళీ ఆయన ప్రభుత్వం ఇది అవ్వడం, ఆ నిధులన్నీ కూడా మునిగిపోవడం, పక్కన పెట్టే కార్యక్రమం చేశారు. కాబట్టి మీరు అనుకున్నట్టు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ చాలా ప్రాధాన్యమైనటువంటిది. ఆ ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో తదుపరి జరిగాయి. తర్వాత ఉన్నటువంటి నిధుల యొక్క ఇబ్బంది వల్ల కొంత తగ్గించి జరిగిన ఐదు సంవత్సరాల టైం అతనికి వస్తాయి. మూడు రెండు సంవత్సరాలు కరోనాతో పోతే అయినా కూడా మూడు సంవత్సరాల్లో అత్యుత్తమైన పాలన అందించి అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇంటికే అందించే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందిస్తే దాన్ని చూసి జీర్ణించుకోలేక ఈ రోజున తనకున్న అక్కసుని ఈ రోజు నిన్న పెట్టిన గ్రామ సభ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కోసమో లేదా ఈ భూతాన్ని భూస్థాపితం చేస్తారంటే ప్రగల్భాలు పలికి ఇక్కడి నుంచి జారుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా మీరు మో మీరు చేస్తున్న మోసానికి తగిన మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఇవాళ ఈరోజు వానపల్లి గ్రామంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చేటువంటి దాంట్లో కానీ, గతంలో పంటలు ఎక్కడైనా పంటలు పాడైతే ఏదైనా అక్కడ ఈదురుగాలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాకి పద్నాలుగు కోట్ల రూపాయలు మంజూరు మరి పంట నష్టం నిమిత్తం వస్తే అందులో ఎనిమిది కోట్ల రూపాయలు మరి ఆ రోజున వీరి వీరికి ఇచ్చే రైతులందరికీ కూడా ఇమీడియట్గా ఆ సీజన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి విధంగా ప్రతి అరటి అరటి ఎకరానికి కూడా పదివేల రూపాయలు చొప్పున పంపిణీ చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ పంట నష్టాలు పంట మొన్న కూడా వచ్చే పంట నష్టంలో చాలామంది రైతులు నష్టపోయారు. వారికి ఒక రూపాయి ఇస్తానటువంటి మాట కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. అలాగే విలువైన విలువైనటువంటి నదీ లంక భూమి నదీపాత అవుతుంటే గ్రాయిల్ కన్స్ట్రక్షన్ యొక్క వారి విషయాన్ని కూడా తమరు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే పిహెచ్సి సెంటర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ఒక ల్యాబ్ కూడా కట్టి, మరి నిన్న ఆయన మాట్లాడుతూ ఎక్కడ హాస్పిటల్ లేవని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ గతంలోనే ఏదైతే అన్ని అన్ని విలేజెస్లో కూడా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి ఆ హెల్త్ క్లినిక్లో ఒక డాక్టరు అలాగే ఒక నర్సు కూడా అక్కడ ఉండే విధంగా చేసి పదహారు రకాల టెస్టుల్ని ఫ్రీగా చేసేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆల్రెడీ. అలాగే నూట నాలుగు రకాల మందులు ఆ వెల్నెస్ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఏదో ఒక సెల్ ఫోన్ కంపెనీ లాంచింగ్ ఆయన వచ్చినట్టు మళ్ళీ పాత కథే, ఏదైతే నేను సెల్ ఫోన్ కనిపెట్టానో లేదా కరెంటు నేనే కనిపెట్టాను అనేటువంటి పాత కథలు వినడానికి ప్రజలు అమాయకులు కాదు. ఏదైతే సెల్ ఫోన్ గురించి చెప్తూ మరి ఏదైతే దోమల నివారణ కార్యక్రమంలో గతంలో కూడా అందరూ నవ్వుకున్నారు. నిన్న కూడా ఆయన యొక్క ప్రసంగానికి గంట ఇరవై నిమిషాలు మాట్లాడితే అందులో మరి ఉపయోగపడేటువంటి విషయాలు లేవు. కానీ మరి కేవలం ఏదైతే ఈ యొక్క సెల్ ఫోన్ కంపెనీ లాంచింగ్ ఒక ముఖ్యమంత్రి వచ్చినట్టు ఆయన మాట్లాడి వెళ్ళిపోవడం విడ్డు విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైతే దోమలు ఉన్నాయో దాన్ని గుర్తించి డ్రోన్కి చెప్తే డ్రోన్ వచ్చి అక్కడ మరి మందు కొట్టి వెళ్ళిపోతుంది అనేటువంటి మాట చెప్తున్నాడు. అలాగే ఎక్కడైనా పంట నష్టం జరిగితే ఆ సెల్ ఫోన్లో ఫోటో తీసి పంపితే అది ఏంటో పైనుంచి వివరణించే కార్యక్రమం చేస్తారట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. రైతు గారు భరోసా కేంద్రాన్ని నిర్మాణం చేశాడు ఆయన. నిర్మాణం చేసి అక్కడ ఒక అధికారిని వేసి ఆ అధికారి ద్వారా ఎవరికైనా రైతులకు ఇబ్బంది వచ్చి ఆ అధికారిని కలిస్తే ఆ అధికారి అక్కడికి వెళ్ళి అది చూసి అవసరమైతే ఉన్నటువంటి నిష్ణాతులతో మాట్లాడి వారికి తగినటువంటి సలహాలు ఇచ్చే విధంగా అనేక గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఇరవై లక్షల రూపాయలతో నిర్మాణం చేసి జగన్మోహన్ గారు కియో అక్కడ కియోస్క్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి ఇచ్చే కార్యక్రమం చేశాడు. పంచాయతీరాజ్ నిధులు గతంలో కూడా జరిగినటువంటి విషయాలు ఏమిటంటే, నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏదైతే ఈ రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టాల్సినటువంటి పరిస్థితి ఉందో ఆ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్స్ అన్ని కూడా అప్పుడు ఏదైతే కట్టలేదో ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ ఆ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే తీసుకునేటువంటి కార్యక్రమం చేసింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయన వచ్చి దీనిలో డైవర్ట్ చేసింది అయితే ఏమీ లేదు. అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదన్నట్టు మీరు నిరూపిస్తే ఇప్పుడు మేము కూడా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కాబట్టి అంచేత పంచాయతీ నిధులే కాదు, ప్రభుత్వానికి ఆ రకమైన వెసులుబాటు ఎక్కడైనా ఉంటే ఆ రకమైన వెసులుబాటు తీసుకుంటారు తప్ప పంచాయతీ నిధులు ప్రత్యేకంగా డైవర్ట్ చేసింది అయితే ఏమీ లేదు. ముఖ్యంగా మరి పోలవరం గురించి మాట్లాడితే ఆ రోజు ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి మోడీ గారు మాట చెప్పారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఈ ముఖ్యమంత్రి ఏటీఎంగా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టును వాడుకుంటూ ఉన్నారు, కమిషన్ల కక్కుర్తి కోసమే ఆ రోజు పోలవరాన్ని పాడు చేసినటువంటి నాయకుడు ఎవరు ఉన్నాడంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏం చేతంటే ఏదైతే ఒక ఎక్స్పర్ట్ కమిటీ చేశారో వాళ్ళు కూడా ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారన్న చందంగా వారు కూడా గతంలో ఈ రకంగా మరి ముందు చేయాల్సిన పనిని వెనక వెనకాల చేయాల్సిన పనిని ముందు చేయడం వల్ల ఈ పోలవరం ప్రాజెక్టు మరి పాడు చేశాడు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, నీకన్నా దమ్ము సత్తా ఉంటే మరి అవసరమైతే ఈ పోలవరం ప్రాజెక్టులో తప్పిదం ఎవరిదనేటువంటి దాని మీద మీరు వచ్చిన నివేదికని బట్టబయలు చేయగలవా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. కేవలం నువ్వు చేసిన తప్పిదాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద గెంటి మరి పప్పం కట్టుకోవాలని చూస్తున్నాడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పి నిన్న కూడా మళ్ళీ చెప్తూ ఉన్నారు. మీ మాటలకి ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరని ఏదో సామెతగా చెబుతూ ఉంటారు, కానీ ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరు కాదు. ఆడవాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరం, కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే ఇసుక మీద మరి ఉచిత ఇసుక అని పేరు పెట్టి గతంలో పదివేల రూపాయలకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇల్లు చేరే పరిస్థితి ఉంటే ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయలకి మరి ఇక్కడ ఉన్నటువంటి ఇసుకంతా కూడా అమ్మేసే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఇసుకంతా కూడా తిరుగుదమ్ములు మొత్తం భోంచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ లేకపోతే గతంలో మాదిరిగా మళ్ళీ సెల్ఫీలు తీసుకోవాలని పని వస్తుందేమో అని భయపడి ఆ ఇసుకంతా మేసేసిన తర్వాత ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ కొత్త కొత్త కథ మళ్ళీ ప్రారంభించారు. ఇసుకంతా కూడా మళ్ళీ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. ఉచితం అంటే ఇరవై వేల అని అడుగుతున్నాం. అలాగే మరి అమాయకులైనటువంటి లారీ డ్రైవర్ల మీద గంటగంటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇసుకేదో మరి లారీలు రెండు రోజులు ఆపడం వల్ల రేట్లు పెరిగిపోయాయని చెప్తున్నారు. రెండు రోజులు ఆపడానికి గల కారణం ఏంటని అడుగుతున్నాం. ఏదైతే మీ స్థానికంగా ఉన్నటువంటి మీకున్నటువంటి మీ నాయకులు, మీ శాసనసభ్యులు అక్కడ బీటెక్స్తో బీటెక్స్ పేరుతో ఆరు వేల రూపాయలు వసూళ్లు చేస్తూ ఉంటే అది కట్టలేక లేట్ అయ్యి ఆ డబ్బులను కూడా మళ్ళీ ప్రజల దగ్గర మరి తీసుకోవాలన్న పరిస్థితి వచ్చి ఇవాళ లారీ డ్రైవర్లంతా కూడా పాపం మరి ఆ రేట్లు పెంచక వారికి తప్పలేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంచేత ఇటువంటి తప్పిదాల్ని మీరు కూడా మరి ఏ రకంగా మీరు విచారణ చేస్తారో చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. మన ఈ యొక్క రా ఈ జిల్లాకి సాక్షాత్తు మీ యొక్క ఎవరైతే మీ మంత్రి గారు ఉన్నారో వారే మరి వచ్చి అక్కడ Lorry డ్రైవర్లకు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏం జరిగిందో మాకు కూడా తెలుసు అని చెప్పి వారు కూడా తేలుకుంటున్న దొంగలు ఎక్కడి నుంచి జారుకున్న పరిస్థితులు అందరికీ తెలుసని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
Kolluru M L A. Kolluru M L A. Kolluru M L A.
అలాగే మరి ఇంకా ఉన్నటువంటి అంశాల్లో ఏదైతే మరి పోలవరం ప్రాజెక్ట్ కానీ లేదా ఉన్నటువంటి ఇసుక విషయంలో కానీ ఇవన్నీ మళ్ళీ వానపల్లి వచ్చి ఇంకోసారి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమమే నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు తప్ప.